దేవుడికి మద్యం నైవేద్యంగా ఇస్తారని ఎక్కడైనా ఎప్పుడైనా విన్నారా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? అయితే వినండి. ఉజ్జయిని కాళభైరవ స్వామికి భక్తులు మద్యం సమర్పిస్తారు. కానీ ఆశ్చర్యమేమిటంటే ఆ మద్యం ఒక్క క్షణంలోనే అదృశ్యమైపోతుంది. దేవుడు తాగుతున్నారా లేక ఏదైనా మాయ అనేది తెలియట్లేదు. కాళభైరవస్వామి కాలానికి, న్యాయానికి మరియు భక్తుల రక్షణకు అధిపతి. ఆయన్ని అత్యంత శక్తివంతమైన దేవతగా భక్తులు పూజిస్తారు. తాంత్రిక శాస్త్రం ప్రకారం భైరవుని ఆరాధనలో మద్యం సమర్పించడం ఒక ప్రత్యేక పద్ధతి. దీనివల్ల రాజస మరియు తామస శక్తులు భక్తుడిపై ప్రభావం చూపకుండా ఉంటాయనే నమ్మకం ఉంది. ఇది తాంత్రిక సాధనలో భాగంగా కూడా పరిగణించబడుతుంది. శాస్త్రవేత్తలు కూడా ఈ రహస్యం తెలుసుకునేందుకు అనేక పరిశోధనలు చేశారు. కానీ ఇప్పటికీ మద్యం ఎలా మాయమవుతుందో తెలియలేదు. ఇది భక్తుల విశ్వాసమా లేక కాళ భైరవ స్వామి అపార మహిమా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.